తెలంగాణలో గత 2 నెలలుగా ఒకటే రచ్చ. ఓవైపు ఇళ్లు కూల్చేస్తున్న hydra, మరోవైపు ముంచేస్తున్న మూసి అంటూ జనం గగ్గోలు పెడుతున్నారు. అయినా మనవాళ్లు కనిపించరే. ఒకరిద్దరు మినహా ముఖ్య నేతలంతా ఎక్కడికెళ్లారు? వాళ్ల పనులో వాళ్ళు బిజీగా ఉన్నారా, లేక ఈ టైంలో మనకెందుకులే అని ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారా? జనం బాధలో ఉన్నప్పుడు అండగా ఉంటేనే కదా ప్రతిపక్షానికి పేరు ప్రఖ్యాతులు. తెలంగాణలో 8 అసెంబ్లీ, 8 పార్లమెంటు స్థానాల్లో గెలిచిన లీడర్లలో ఇద్దరు ముగ్గురు మినహా ఎవరూ యాక్టివ్గా కనిపించడం లేదు. అటు hydra విషయంలో కావచ్చు, ఇటు musi విషయంలో కావచ్చు, ఎక్కడా కూడా గట్టిగా నిలబడి ప్రభుత్వాన్ని నిలదీసిన దాఖలాలు కనిపించడం లేదు. అంది వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోతున్న ఆ నేతలెవరో ఈ పాటికే అర్థమై ఉంటుంది. అవును, మీరు ఊహించింది కరెక్టే. ఇటీవల అసెంబ్లీ, పార్లమెంటుకు బీజేపీ నుంచి ఎన్నికైన ఎమ్మెల్యేలు, ఎంపీలు తెలంగాణ ప్రభుత్వాన్ని నిలదీయడంలో కొన్ని రోజులుగా వెనుకబడిపోయారన్నది కాదనలేని వాస్తవం. ఒకరిద్దరు చెబుతున్న మాట కాదిది, ప్రజల మాట. బీఆర్ఎస్కు ధీటుగా ప్రజలకు వెళ్లి పోరాటాలు చేయాల్సిన సమయంలో మీనమేషాలు లెక్కిస్తే ఎవరికి నష్టం? పార్టీకి కాదా? ఎవరి వ్యక్తిగత ప్రయోజనాల కోసం వారు ఆరాటపడడం తప్ప సమిష్టిగా పోరాటం చేస్తే ఈ టైం ఏ రేంజ్లో మైలేజ్ ఇస్తుందో విడమర్చి చెప్పాలా అంటూ సీనియర్లు మండిపడుతున్నారు. నిజానికి తెలంగాణలో అధికారం కోల్పోయిన తర్వాత బీఆర్ఎస్ ముఖ్య నేతలు సైతం ప్రజలతో మాకేం పనే అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. వర్కింగ్ ప్రెసిడెంట్ ktr, సీనియర్ నేత harish rao తో పాటు వెనుక నడిచే ఇద్దరు ముగ్గురు లీడర్లు తప్ప మిగిలిన నేతలు భూతద్దం పెట్టి వెదికినా క్షేత్రస్థాయిలో కనిపించడం లేదు. అనారోగ్య కారణాలతో అధినేత కేసీఆర్ బయటికి రావడం లేదు. మరి 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నప్పుడు హంగామా చేసిన వాళ్ళు ఎక్కడికెళ్లారు? ప్రభుత్వాన్ని అనుక్షణం కనిపెడుతూ ప్రజలకు రక్షణగా నిలవాల్సిన టైంలో సైలెంట్ మోడ్ ఎందుకు? అధికారం కోల్పోయి 9 నెలలు గడిచినా 100కి 90% మంది బీఆర్ఎస్ నేతలు ఇంకా ప్రజలు కనిపించకపోవడంపై విమర్శలు వస్తున్నాయి. పార్టీని నడిపే విషయంలో హైకమాండ్ నుంచి ఎలాంటి దిశానిర్దేశం లేకపోవడంతోనే బీఆర్ఎస్ నేతలు ఇలా ఇళ్లకే పరిమితమవుతున్నారనే టాక్ కూడా వినిపిస్తోంది. ఇక బీజేపీ విషయానికి వస్తే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు వారికిది నిజంగా సువర్ణావకాశం. ఎక్కడికక్కడ ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టి ప్రజలకు దగ్గరయ్యేందుకు ప్రయత్నించాలి. కేవలం hyderabad లోనే కాదు, జిల్లాలోనూ hydra లాంటి చర్యలకు ప్రభుత్వం సమాయత్తమవుతున్న సమయంలో పోరాటాలకు సిద్ధమవ్వాలి. క్షేత్రస్థాయిలో కార్యకర్తలను బలపరుస్తూ హంగామా చేయాలి. కానీ అవేవీ కనిపించడం లేదు. hyderabad లో hydra కూల్చివేతలు, musi పరివాహక ప్రాంతంలో జనాన్ని ఇళ్లు ఖాళీ చేస్తుంటే ఒకరిద్దరు నేతలు తప్ప మిగతా నాయకులు ప్రభుత్వ తీరును ఎండగట్టలేకపోవడం పార్టీకి నష్టాన్ని కలిగించే అంశమే. బీజేపీ మల్కాజ్గిరి ఎంపీ etela rajender ఇటీవల కూకట్పల్లిలోని నల్లచెరువు నిర్వాసితులను పరామర్శించేందుకు వెళ్లి రేవంత్ రెడ్డి సర్కార్ తీరును కడిగిపారేశారు. hydra పేరుతో చేస్తున్న డ్రామాలు ఆపేయాలని హుకుం జారీ చేశారు. మూసి ప్రక్షాళనంటే తాను ఎంతో సంతోషపడ్డానని, కానీ ఆ పేరుతో పేదల భూములు లాక్కొని పెద్దోళ్ళకిస్తుంటే చూస్తూ ఊరుకోబోమన్నారు etela rajender. అవసరమైతే లక్షలాది మందితో రేవంత్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామని, సెక్రటేరియట్ను ముట్టడిస్తామని హెచ్చరించారు. musi నది మీద పెద్ద పెద్ద బిల్డర్లు కూడా బడా బిల్డింగ్లు కడుతుంటే వాటిపై చర్యలెందుకు తీసుకోవడం లేదని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించారు. కూల్చివేతలపై hydra వెనక్కి తగ్గవద్దని, రాష్ట్రమంతా విస్తరించాలని ఎంపీలు రఘునందన్, కొండా విశ్వేశ్వరరెడ్డి, ధర్మపురి అరవింద్ లాంటి వాళ్లు మాట్లాడడం కేడర్ను కొంత ఆందోళనకు గురిచేసిందని టాక్. ఎన్ కన్వెన్షన్ను hydra కూల్చివేసినప్పుడు అక్రమ నిర్మాణాలపై ఇలాగే ముందుకు సాగాలని, ఎవరికీ తలొగ్గవద్దని ఎంపీ రఘునందన్రావు అన్నారు. ఎన్ కన్వెన్షన్ కూల్చివేత ఆపాలని స్టే ఇచ్చిన హైకోర్టును సైతం ఆయన తప్పుపట్టారు. హైడ్రాపై మరో ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి సొంతంగా సర్వే కూడా చేశారు. తన సర్వేలో hydra చేస్తున్న అక్రమ నిర్మాణాల కూల్చివేతలను 78% మంది సమర్థిస్తే కేవలం 22% మందే తప్పుపట్టారని సోషల్ మీడియాలో అభిప్రాయపడ్డారు. కాంగ్రెస్ పార్టీకి చెందిన ఓ బడా నాయకుడి అక్రమ నిర్మాణాన్ని సైతం hydra కూల్చివేసిన విషయాన్ని విశ్వేశ్వరరెడ్డి గుర్తు చేశారు. ఇక తాజాగా అక్రమ నిర్మాణాలు కూల్చివేయాల్సిందేనని, హైడ్రాను జిల్లాకు విస్తరించాలని Nizamabad BJP MP Arvind Kumar demand చేశారు. దీంతో అసలు కూల్చివేతలపై నేతల స్టాండ్ ఏంటో అర్థం కాక సామాన్యులు తలపట్టుకుంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఏ చిన్న అవకాశం దొరికినా దాన్ని క్యాష్ చేసుకోవాల్సిన అవసరం ప్రతిపక్షాలకు అత్యవసరం. అందులోనూ బీజేపీకి అత్యంత ఆవశ్యకం. ఇప్పుడిప్పుడే ఇటు అసెంబ్లీలోనూ అటు పార్లమెంటులోనూ బీజేపీ ప్రాతినిధ్యం పెరుగుతున్న సమయంలో ప్రభుత్వ నిర్ణయాలపై ధీటుగా పోరాటం చేయాలి. కానీ రాష్ట్రంలో ఊహించినంత స్థాయిలో పోరాట పటిమ కనిపించకపోవడం పార్టీ కేడర్ను కూడా నిరుత్సాహంలో పడేస్తుంది. ఇక గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ నేతలు చూపించిన అత్యుత్సాహమే వారికి జనాల క్రేజ్ పెంచిందనడం కాదనలేని వాస్తవం. రేవంత్ రెడ్డి పీసీసీ చీఫ్గా బాధ్యతలు చేపట్టిన మరుసటి రోజు నుంచి ప్రజా ఉద్యమానికి కీ రోల్ పోషించారు. బీఆర్ఎస్ తీరును ఎక్కడికక్కడ ఎండగట్టి జనామోదం కలిగిన నాయకుడిగా పేరు సంపాదించుకోగలిగారు. అందుకే బీఆర్ఎస్ 10 ఏళ్ల పథకాలను కాదని ప్రజలు కాంగ్రెస్కు పట్టం కట్టారు.
నాడు బీజేపీ కూడా పోరాటంలో ఏమాత్రం వెనక్కి తగ్గలేదు కాబట్టే 3 అసెంబ్లీ స్థానాల నుంచి తమ ప్రాతినిధ్యాన్ని 8కి పెంచుకోగలిగింది. పార్లమెంటులోనూ 4 ఎంపీలుండగా ఆ సంఖ్య 8కి పెరిగింది. ప్రస్తుత పరిస్థితులను కూడా అనుకూలంగా మలుచుకోవడం ప్రతిపక్ష బీజేపీకి ఎంతో ముఖ్యమని రాజకీయ పండితులు విశ్లేషిస్తున్నారు. బీజేపీ కేంద్ర నాయకత్వం సైతం తెలంగాణలో ప్రజా సమస్యలపై పోరాటం చేయాల్సిందేనని ఇప్పటికే సూచనలు చేసినట్లు సమాచారం. ఏది ఏమైనా ప్రజా సమస్యలపై ఎప్పటికప్పుడు స్పందిస్తూ సకాలంలో సమిష్టి పోరాటం చేస్తేనే రాజకీయ పార్టీలకు మనుగడ, లేకుంటే ప్రజాగ్రహానికి గురికాక తప్పదు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.